ఎప్పుడైతే ధర్మాచరణం లోపిస్తుందో అప్పుడు సమస్త అనర్థములకు దారి అవుతుంది. అందువల్లనే ఎన్నడూ ధర్మాచరణకు లోపం రాకూడదు, ధర్మమునకు హ్రాసం రాకూడదు అనేది మన సిద్ధాంతం. కానీ ఈ కాలం అనేది విచిత్రమైనటువంటిది. ఈ విచిత్రమైన కాలంలో, ఈ సుదీర్ఘమైన కాలంలో పరిస్థితులు ఎప్పుడూ ఒకే రీతిగా ఉండవు. పరిస్థితులు మారుతూ ఉంటవి. అదే ఈ కాలము యొక్క మహిమ. ఆ పరిస్థితులు మారి ఒక కాలం ఏ విధంగా వస్తుంది అని అంటే, ధర్మానికి చాలా విధ్వంసం, వినాశం అయ్యేటటువంటి ఒక సన్నివేశం వస్తుంది. ధర్మాన్ని నాశనం చేసేదానికి కొంతమంది పూనుకుంటారు. ఆ ధర్మాన్ని ఆచరించే వాళ్లకు ఇబ్బంది కలగ చేయటమే కొంతమంది తమ దీక్షగా పెట్టుకుంటారు. అప్పుడు ఎక్కడా ధర్మాచరణం కాదు, దేశం అల్లోల కల్లోలమైపోతుంది. అటువంటి పరిస్థితిలో స్వయం భగవంతుడు అవతరిస్తాడు, ధర్మాన్ని కాపాడుతాడు. ధర్మానికి ద్రోహం చేసేటటువంటి వాళ్లను నాశనం చేసి ధర్మాన్ని అనుష్ఠించే వాళ్లను రక్షించి ఈ ధర్మాన్ని కాపాడుతాడు.